అదిగో అదిగదిగో మన ఏఐఎస్ఎఫ్ జెండా, జ్ఞానం విజ్ఞానం కలబోసినుద్యమాల కొండ. అదిగో అదిగదిగో మన ఏఐఎస్ఎఫ్ జెండా. అదిగో అదిగదిగో మన ఏఐఎస్ఎఫ్ జెండా, జ్ఞానం విజ్ఞానం కలబోసినుద్యమాల కొండ. అదిగో అదిగదిగో మన ఏఐఎస్ఎఫ్ జెండా. తెల్లవాడి చరణబడ్డ మాతృభూమి విముక్తికై, మాతృభూమి విముక్తికై వీరోచిత స్వాతంత్రపు పొత్తిళ్లలో పిడికిలెత్తి, పొత్తిళ్లలో పిడికిలెత్తి. తెల్లవాడి చెరనబడ్డ మాతృభూమి విముక్తికై వీరోచిత స్వాతంత్రపు పొత్తిళ్లలో పిడికిలెత్తి చెరసాలల ఉరి కొయ్యల స్వేచ్ఛా గీతం పాడి, చెరసాలల ఉరి కొయ్యల స్వేచ్ఛా గీతం పాడి వందలాది అమరుల త్యాగాలతోని ఎరుపెక్కిన అదిగో అదిగదిగో మన జెండా, జ్ఞానం విజ్ఞానం కలబోయి ఉద్యమాల కొండ. అదిగో అదిగదిగో మన జెండా.
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మన ఎమ్మెల్యే గారు ఆదోని ప్రాంతంలో చీమ కుట్టినటువంటి విషయాన్ని కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆదోని ప్రాంతానికి వెన్నెముక అయినటువంటి మెడికల్ కాలేజ్ విషయం పైన ఈ యొక్క ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడాలని చెప్పి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాం. ఆయన ప్రత్యక్షంగా వెళ్ళి కూడా కలిశాం. కానీ ఆయన ఏ ఒక్క కూడా మెడికల్ కాలేజ్ విషయం మాట్లాడలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ఇండియా కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని ఉపసంహరించుకోవాలి. ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని అడ్డపెట్టుకొని ఉద్యమాన్ని అణిచివేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రపడుతుంది. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, లాఠీలు మా శరీరంపై లాఠీ.
తూటాలు మా గుండెల్లో దిగిన మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని అడ్డుకునేంత వరకు, దాన్ని రద్దు చేసేంత వరకు కూడా ఏ సమాజంలో పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు. ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ఆదోని మెడికల్ కళాశాల ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి కుట్రపడింది కాబట్టి దాని వ్యతిరేకంగా ప్రభుత్వ రంగంలోనే నడపాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ వేలాది మంది విద్యార్థులతో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇదే విద్యాశాఖ మంత్రి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థుల పాదయాత్ర యువగళంలో ముఖాముఖి సమావేశాల్లో అనేక హామీలు ఇచ్చారు. నేను అధికారంలోకి వస్తేనే విద్యా వైద్య రంగాలన్నీ వైసీపీ ప్రభుత్వం ఏదైతే మెడికల్ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది తీసుకొచ్చిందో దాన్ని వంద రోజులే రద్దు చేస్తామన్నారు. ఈ రోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం నాడ గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రభుత్వ రంగ సమస్యలు, విద్యారంగ సమస్యలైనా పరిష్కారం చేయని దాఖలాలు విద్యాశాఖ మంత్రికి లేవు. కాబట్టి నారా లోకేష్ గారికి All India Student Federation A I S F గా సూటిగా ఒకటే చెప్తా ఉన్నాం, విద్యాశాఖ మంత్రిగా పనిచేయడానికి నువ్వు అనర్హుడు. కాబట్టి మీ నాన్న పెట్టినటువంటి హెచ్ఎస్ కంపెనీలో వెళ్లి పాలు పెరుగు అమ్ముకో నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిద్రమత్తు మేల్కొని రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని ఉపసంహరించకపోతే భవిష్యత్తులో విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రులు మమేకం చేసుకుని మీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.